దేవరపల్లి మండలంలో హోంమంత్రి తానేటి వనిత, వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా పల్లంట్ల గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్, వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పల్లంట్ల గ్రామంలో మంచినీటి ప్లాంటును ప్రారంభించారు. కురుకూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం గోదామును ప్రారంభించారు. అనంతరం పల్లంట్ల గ్రామంలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. పల్లంట్ల మిరపకు బ్రాండ్ ఇమేజ్ కోసం కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. ఈ గ్రామానికి బస్సు సదుపాయాల కోసం కూడా చేస్తామన్నారు. ఎంతమంది గుంపుగా వచ్చినా జగనన్న సింగిల్గా యుద్ధానికి సిద్ధమయ్యారని తానేటి వనిత అన్నారు. అన్ని పార్టీలు గుంపుగా వచ్చినా జగనన్నను ఏమీ చేయలేరు అన్నారు. ఏఎంసీ చైర్మన్ గన్నమనేని జనార్దన్, మండల పార్టీ అధ్యక్షులు కూచిపూడి సతీష్, దేవరపల్లి ఎంపీపీ దుర్గారావు, సర్పంచ్ నూతలపాటి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు సంక్షేమం అందిస్తున్న ముఖ్యమంత్రి, ప్రజలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రజలకి మంచి విద్యా వైద్యం అందిస్తున్న ముఖ్యమంత్రి ఉన్నారు. ఈయన పేదల తరపున పోరాడుతున్నారు. ఈయన మీద దండయాత్రగా ఒక గ్లాసు, ఒక సైకిలు, వాళ్ళిద్దరూ సరిపోదని చెప్పి ఒక పువ్వు, ఒక చెయ్యిని కలుపుకుని కూడా వస్తున్నారు. ఇది ఇంత మంచి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గితే ఆయనకి ఎంత లాభమో తెలియదు, కానీ మనకు మాత్రం చాలా ఉపయోగం. సో అటువంటి ముఖ్యమంత్రిని గెలిపించుకుందామా వద్దా అనేది మీరు ఆలోచించాలి. గెలిపిద్దామా? గెలిపిద్దామా? అదేవిధంగా ఈ ప్రాంతంలో మిరపకాయలకి ప్రసిద్ధి అని చెప్పి అందరూ చెప్తుంటారు. వంటకాలకు కూడా రంగులు కూడా వాడకుండా ఈ ప్రాంత మిరపకాయలని అంత శ్రేష్టమైనవని అందరూ చెప్తుంటారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఈ మిరపకాయలకి బ్రాండ్ ఇమేజ్ కల్పిస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాను.